నమస్కారం సార్ మహేష్ నీకు అప్పుడు పిల్లల ఫీజు కట్టాలంటే పిలిచి యాభై వేలు ఇస్తాయి కదా నేను తమ్ముడు ఇచ్చినా కానీ మళ్ళా కలిసి మొత్తం నువ్వు మొన్న కాల్కి రాకపోయినా ఎలక్షన్ లా ఎవరి కోట ఏమని చెప్పినవరా చెప్పలేదు సార్ ఏ కార్లో అయితే తీసుకుపోయినావు ఆ రోజు వాళ్ళని బీఎస్పీ కోటేమని చెప్పిన వాళ్ళని చెప్పిస్తా నేను తీసుకొచ్చిందా బాయి నువ్వు మొన్న నా ఎన్నికల్లో నువ్వు కార్ కిరాయికి పోయి కార్ లో కూర్చున్న వాళ్ళకు బిఎస్పీ కోటేమని చెప్పిన వాళ్ళని కలిపి కల్పిస్తా సిద్ధ ఉంటారు నువ్వు ఉన్నప్పుడు గలు పిలిపిస్తాను ఓకే సార్ మంచిగుండు ఇప్పటికైనా మంచిగుండు నీకు దళిత బంధు పెడదాం అనుకున్నా అయింది గవర్నమెంట్ పోయింది మంచిగుంటే ఏదైనా అవకాశం వచ్చినప్పుడు ఏదైనా స్కీమ్ లో పెడతాం గానీ డైరెక్ట్ గా పైసలు ఇచ్చే అవకాశాలు తక్కువ ఉంటాయి ఏదన్నా పని వచ్చినప్పుడు స్కీమ్ వచ్చినప్పుడు పెడతాం ఆల్రెడీ నీ పిల్లల ఫీజు కట్టింది యాభై వేలు ఇచ్చిన సార్ నేను రోడ్ ఆ మాట చెప్పవే నాకు నేను ఏమన్నా సార్ మీరు చెప్పిన నేను రాంగ్ మాట్లాడతా లేదా సార్ అప్పుడు రవాణా వచ్చినాక అంత ముందే టోటేమని చెప్తారు నా నేనేందు దండం పెడతా నేను ఎవరు చెప్పలేదు సార్ నీకు కల్పిస్తా సార్ నేను రాను వస్తా సార్ నేనేది చెప్పిన సార్ వాళ్ళని నీకు కల్పిస్తా నీ ముందు చెప్పిస్తా సరే సార్ నేను ఎప్పుడంత తప్పు చేసిన సార్ మేము ఎప్పుడు నేను సార్ విషయం కోటేయమని ఏం తప్పు చేయలేను మంచి అని నా కోసం మస్తు కష్టపడ్డావు నా ఎలక్షన్ లో బీఎస్పీ కోటేమని చెప్పిన అంతే నేను లేదు సార్ నేను వాళ్ళని నేను నువ్వు సిద్ధపెట్టినప్పుడు కలిగి ఉండకు కలిపిస్తావాలి సార్ నమస్కారం సార్ మలేషియన్ నీకు అప్పుడు పిల్లల ఫీజు కట్టాలంటే పిలిచి యాభై వేలు ఇష్ట కదా నేను నీకు తమ్ముడు ఇచ్చిన కానీ మళ్ళీ కలిసినా సార్ నాకు మొత్తం కరోనా ముందు కూడా నువ్వు మొన్న కారుకి రాకపోయినా ఎలక్షన్ లా ఎవరి కోట ఏమని చెప్పినవారా బిఎస్పీ కోర్టు ఏమని చెప్పలే నువ్వు కారు కిరాయి పోయినకు ఎవరు చెప్పలేదు సార్ నీ ముందు పెట్టి అలా నువ్వు ఏ కార్ లో అయితే నువ్వు కిరాయి ఆ రోజు వాళ్ళని బిఎస్పీ కోర్టు ఏమని చెప్పిన వాళ్ళని తీసుకొచ్చి నీ ఫిఫ్టీ నీ ముందు చెప్పిస్తా నేను ఎవరి కోర్టు వేయలేదు సార్ చెప్పింది భయ నువ్వు మొన్న నా ఎన్నికల్లో నువ్వు కార్ కిరాయికి పోయి కార్ లో కూర్చున్న వాళ్ళకు బిఎస్పీ కోర్టు ఏమని చెప్పిన వాళ్ళని కలిపి మరి కల్పిస్తా ఫిఫ్టీ ఉంటాడు కల్పి సార్ వాళ్ళు ఎవరు నువ్వు నేను గలు పిలిపిస్తాం ఓకే సార్ మంచిగుండు ఇప్పటికైనా మంచిగుండు నీకు దళిత బంధు పెడదాం అనుకున్నాం అది మీద అయింది ఇప్పుడు గవర్నమెంట్ పోయింది మంచిగుంటే ఏదైనా అవకాశం వచ్చినప్పుడు ఏదైనా స్కీమ్ లో పెడతాం కానీ డైరెక్ట్ గా పైసలు ఇచ్చే అవకాశాలు తక్కువ ఉంటాయి ఏదన్నా పని వచ్చినప్పుడు స్కీమ్ వచ్చినప్పుడు పెడతాం ఆల్రెడీ పిల్లల ఫీజు కట్టేది ఒక యాభై వేలు ఇచ్చిన సార్ నేను రండి ఆ మాట చెప్పవే నేను ఏమన్నా సార్ మీరు చెప్పి నేను రాంగ్ కదా సార్ అప్పుడు రవాణా వచ్చినాకనే అంత ముందుకోటేమని చెప్తారు నా ఎలక్షన్ నేనేది చెప్తాను సార్ నీ దండం పెడతాను నేను ఎవరు చెప్పాలి నేను నీకు సార్ పెట్ట నేను కాదు వస్తాను సార్ నేనేందుకు చెప్పినా సార్ చెప్పినవారని కల్పిస్తా నీ ముందు చెప్పిస్తా సరే సార్ నేను ఎప్పుడు తప్పు చేసిన సార్ మీ మేము ఉన్నాం ఎప్పుడు నేను సార్ విజయలేము చెప్పి నువ్వు ఏం తప్పు చేయలేను మంచి అని నా కోసం మస్తు కష్టపడ్డావు కానీ నా ఎలక్షన్ లో బీఎస్పీ కోటేమని లేని ఊటిస్తే నేనేమో అంతేస్తాను నువ్వు సిద్ధపెట్టినప్పుడు గలవు నాన్న నీకు కల్పిస్తావాల